హలో వీవర్స్, ఇప్పటిదాకా మనము టెట్ ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి దాదాపుగా అన్ని అంశాల మీద లాజికల్ వీడియోస్ని చేయడం జరిగింది. అంటే లాజిక్ను బట్టి కరెక్ట్ ఆన్సర్ను టిక్ చేసే విధంగా మనం నేర్చుకుంటూ వచ్చాము. అయితే చాలామంది నన్ను ఏం అడుగుతున్నారంటే, ఓకే, గ్రామర్ టాపిక్ సంబంధించి లాజిక్స్ తోటి టిక్ చేయగలుగుతున్నాము, కానీ ఒకవేళ ఇది ప్యాసేజ్ ఇచ్చినప్పుడు కాంప్రహెన్సివ్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎలా బిట్టును మనము కరెక్ట్ ఆన్సర్ను టిక్ చేయాలి, అదేవిధంగా అందులో ఉన్నటువంటి లాజిక్స్ ఏమిటిది అని చెప్పమన్నారు. సో దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియోలో మనము ఏదైనా ఒక ప్యాసేజ్ ఇచ్చినప్పుడు ఆ ప్యాసేజ్ రిలేటెడ్ క్వశ్చన్స్ను మనం ఎలా డీల్ చేయాలి అనేటువంటిది నేర్చుకోబోతున్నాం. సో గమనించండి, ఈ టాపిక్ను నేను స్టార్ట్ చేసే ముందు మీకు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చెప్తాను. అవి మీరు దృష్టిలో కనుక పెట్టుకున్నట్లయితే ప్యాసేజ్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా మీరు కరెక్ట్ ఆన్సర్ చేయగలుగుతారు. సో గమనించండి, ప్రతిదీ ఇంపార్టెంటే. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ప్యాసేజ్ రిలేటెడ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేటప్పుడు read questions first, then passage. మొదట మనము క్వశ్చన్స్ చదవాలి, ఇచ్చినటువంటి క్వశ్చన్స్ని చదవాలి, తర్వాత మనము ప్యాసేజ్ను చదవాలి. గుర్తుపెట్టుకోండి, కాంప్రహెన్సివ్ ప్యాసేజ్ను చేసేటప్పుడు మనం డిస్కషన్ చేసుకునేది మొదట క్వశ్చన్స్ చదవాలి, తర్వాత ప్యాసేజ్ చదవాలి. దీని ద్వారా జరిగే బెనిఫిట్ ఏంటిదంటే, క్వశ్చన్ చదివితే క్వశ్చన్ తర్వాత మళ్ళీ ప్యాసేజ్ కనుక మనం చదివితే ఈ క్వశ్చన్స్ సంబంధించినటువంటి వర్డ్స్ మనకు ప్యాసేజ్లో కనబడుతుంటాయి. సో అప్పుడు అంటే ఈ క్వశ్చన్కు సంబంధించిన ఆన్సర్ ఆ ప్యాసేజ్లో ఎక్కడున్నదనేది మనం టిక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మొదటిది. మొదటిది ఏంటిదంటే ఫస్ట్ క్వశ్చన్స్ చదవాలి, తర్వాత ప్యాసేజ్ చదవాలి. నెక్స్ట్ గమనించండి, ఫస్ట్ పారాగ్రాఫ్లో మెయిన్ ఐడియాను ప్రజెంట్ చేస్తాడు, అంటే అసలు దేని గురించి అనేటువంటిది ఇంట్రడ్యూస్ చేస్తాడు ప్యాసేజ్లో. రైట్. నెక్స్ట్ లాస్ట్ సెంటెన్స్ ఏముంటుందంటే కన్క్లూజన్ ఉంటుంది. ఫస్ట్దేమో మెయిన్ ఐడియాను ప్రజెంట్ చేస్తాడు, లాస్ట్కి ఏమో దాని యొక్క కన్క్లూజన్ చెప్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇష్యూ ఏంటిది అంటే ఆ ప్యాసేజ్ దేని గురించి అనేటువంటిది ఈ ఫస్ట్ టూ లైన్స్లలో ప్రజెంట్ చేస్తాడు. లాస్ట్కి ఏమో అతను ఏం చెప్పాలనుకున్నాడు, కన్క్లూజన్ ఏంటిది అనేది ప్యాసేజ్లో లాస్ట్కు మనకు ప్రొవైడ్ చేస్తాడు. రైట్.
తర్వాత అందులో ఏం మెన్షన్ చేస్తారంటే కాజ్ ఎఫెక్ట్. అంటే ఏదైనా ఇష్యూ గురించి ఇచ్చినప్పుడు దానికి ఉన్నటువంటి కాజ్, కారణం ఇస్తాడు. అదేవిధంగా దాని ద్వారా జరిగేటువంటి ఎఫెక్ట్ను కూడా ఇస్తాడు. అవి ఆల్రెడీ మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటాం. రైట్. దాంతోపాటు ఓవరాల్ థీమ్, అసలు ఇది మొత్తం దేని గురించి చెప్తుంది అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఓకే, not a detail, పక్కాగా డీటెయిల్గా అవసరం లేదు, కొన్ని విషయాలు. సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ కొన్ని లాజిక్స్ ఫాలో కావాలి. మొదట మనము క్వశ్చన్స్ చదవాలి, తర్వాత ప్యాసేజ్ చదవాలి. అలా చదవడం ద్వారా ఆ క్వశ్చన్స్కు సంబంధించిన మ్యాటర్ ఎక్కడుంది ప్యాసేజ్లో అనేది అర్థమవుతుంది. తర్వాత ఫస్ట్ టూ సెంటెన్స్లలో ఏమి ఇస్తాడంటే మెయిన్ ఐడియా ఇస్తాడు, అంటే అది దేని గురించి అనేది ఇస్తాడు. సో అది టిక్ చేసుకోవాలి మనము. తర్వాత లాస్ట్కి ఏమి ఇస్తాడంటే కన్క్లూజన్ ఇస్తాడు. ఇదంతా మనకు తెలిసిందే, కాకపోతే ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు నేర్పిస్తా. అందులో ఇంకా కాజ్ ఉంటుంది, ఎఫెక్ట్ ఉంటుంది. అంటే అది దేని గురించి, దానివల్ల జరిగేటువంటి పర్యవసనాలు ఏంటి, అవి కూడా ఇస్తాడు. రైట్. మొత్తం మీద ప్యాసేజ్ మనకు చదివేపటికి ఓవరాల్ ఐడియా దాని మీద రావాలి. రైట్. సో నేను మీతోటి కొన్ని ప్యాసేజ్లు ప్రాక్టీస్ చేపిస్తాను. సో ఒకసారి గమనించండి. సో ఫస్ట్ మనం ఏం చదవాలి? క్వశ్చన్స్ చదవాలి. క్వశ్చన్స్ చూడండి ఒకసారి. ఇక్కడ నేను ఒక మోడల్ ప్యాసేజ్ను ఇచ్చాను ఇది. రైట్. ఇక్కడ ఒక మోడల్ ఇచ్చాను నేను. దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేటువంటిది ఇప్పుడు చూద్దాం. మొదట మనము క్వశ్చన్స్ చూడాలి. Ravi was famous in his village because. Ravi వాళ్ళ విలేజ్లో ఫేమస్ ఎందుకు? రైట్. ఈ విధంగా క్వశ్చన్. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాం. What did Ravi find on the road? రవికి రోడ్డు మీద ఏం దొరికింది? Right. Next, Ravi went to the police station because. Ravi police స్టేషన్కు ఎందుకు వెళ్ళాడు? రైట్. Who thanked Ravi? రవికి ఎవరు thanks చెప్పారు? Next last question, the best title of the passage is. ఆ ప్యాసేజ్ యొక్క బెస్ట్ టైటిల్ ఏంటిది? సో ఇవి అందులో ఉన్నటువంటి క్వశ్చన్స్. రైట్. ఇప్పుడు మనం ప్యాసేజ్ను చదువుదాం. ప్యాసేజ్ చదివితే వాటికి ఆన్సర్ మనకు అందులో దొరుకుతాయా లేదా అనేది తెలుస్తుంది. రైట్. ఫస్ట్ క్వశ్చన్ ఏంటిది? Ravi was famous in his village because. అతను ఎందుకు ఫేమస్ అయ్యాడు? Ravi was known in his village for his honesty. ఎందుకు ఆయన అంటే హానెస్టీ కోసం. సో ఇక్కడ గమనించండి, రిచ్, బ్రేవ్, హానెస్ట్, క్లవర్ దొరికిందా లేదా? రైట్, హానెస్ట్ ఈ విధంగా. Right. Next, one day he found a purse on the road. అతనికి రోడ్డు మీద ఏం లభించింది? పర్స్ దొరికింది. రైట్. గమనించండి సెకండ్ దానికి, what did Ravi find on the road? Bag, purse, letter, watch. ఏం దొరికింది ఆయనకు? పర్స్ దొరికింది. ఆన్సర్ వచ్చేసి ఏమున్నది? బి.
ఓకే, సో ఈ విధంగా క్వశ్చన్ చదువుకుంటే ఫస్ట్, తర్వాత ప్యాసేజ్ చదివితే ఆటోమేటిక్గా మనకు ఆన్సర్లు దొరుకుతాయి. It contained a large sum of money. అందులో ఏముంది? చాలా డబ్బు ఉన్నది. Instead of keeping it, Ravi went to the police station and handed it over. After a few days, the owner came and thanked Ravi. The villagers praised him for his honesty. Right, ఇప్పుడు క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ చూడండి, Ravi famous in his village because he was honesty. Right, already మనం ఇంతకుముందు టిక్ చేసుకున్నాం కదా. Next, what did Ravi find on the road? రవికి రోడ్డు మీద ఏం దొరికింది? ఏం దొరికింది? Found a purse. Right, purse దొరికింది. సో ఆప్షన్స్లలో ఉందా? Bag, purse, letter, watch. So ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. Ravi went to the police station because, police స్టేషన్కు రవి ఎందుకు వెళ్ళాడు? సో ఇందులో మనం ఏం చేయాలంటే పోలీస్ స్టేషన్ అనే పదం ఎక్కడుంది అనేది వెతుక్కోవాలి. Right, contained a large amount of money. Instead of keeping, Ravi went to the police station and handed it over. ఎందుకు వెళ్ళాడు? ఆ పర్సుని అక్కడ ఇచ్చేయడానికి. సో ఇక్కడ గమనించండి, Ravi went to the police station because he was afraid, భయమైందనా, he wanted praise, అతనికి ప్రైజ్ కావాలనా, అంటే మెచ్చుకోవాలనా, it was his duty, అది అతని యొక్క డ్యూటీనా, he wanted to return the purse, పర్స్ను అక్కడ ఇవ్వడానికా. సో మన ఆన్సర్ వచ్చేసి ఇది అవుతుంది. నెక్స్ట్, who thanked Ravi? రవిని thank చేసింది ఎవరు? Okay, police, villagers, purse owner, his friends. ఎవరు? పర్స్ ఓనర్ అతనికి thank you చెప్పడం జరిగింది. Next, the best title for the passage is, ఈ ప్యాసేజ్ యొక్క బెస్ట్ టైటిల్ ఏంటిది? A lost purse, Ravi's village, the honest man, a police station. So ఇది మొత్తం దేని గురించి ఉంది? నిజాయితీ గురించి ఉన్నది. ఓకే, నిజాయితీ గురించి ఉన్నది కాబట్టి నిజాయితీని ఇంగ్లీష్లో ఏమంటామంటే హానెస్ట్ అంటాం. So the honest man. So ఈ విధంగా మనము క్వశ్చన్కు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటిదంటే ఫస్ట్ మనం ఏం చదవాలి అంటే గమనించండి, ఫస్ట్ క్వశ్చన్స్ చదవాలి, తర్వాత ప్యాసేజ్ చదవాలి. ఓకే, అయితే అందులో ఉన్న మెయిన్ ఐడియాను మనము ఫైండ్ అవుట్ చేయాలి, కన్క్లూజన్ ఏం చెప్పాడనేది ఫైండ్ అవుట్ చేయాలి, కాజ్ దానివల్ల జరిగేటువంటి లాభము నష్టాలు మనం చూడగలగాలి. అదేవిధంగా అసలు సెంట్రల్ థీమ్ ఏంటిది, అందులో చెప్పబడ్డటువంటి అంశం ఏంటిది, దేని గురించి చెప్పబడింది ఇది, ఈ ప్యాసేజ్ దేని గురించి చెప్పబడింది, హానెస్టీ గురించి చెప్పబడింది. సో ఇవి ఈ విధంగా కనుక మీరు ముందుకెళ్తే తప్పకుండా మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకొన్ని ప్యాసేజ్లు నెక్స్ట్ వీడియోలో మీతోటి నేను ప్రాక్టీస్ చేపిస్తాను. ఓకే, సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.